షైతాన్ కుదురుండడు, కుదురుండడు, ఎవరిని వదలడు. బనీ ఇస్రాయిల్లో ఒక పెద్ద పుణ్యాత్ముడు ఉండేవాడు, పెద్ద ఆరాధికుడు బనీ ఇస్రాయిల్లో. ఎంత పెద్ద ఆరాధికుడు అంటే ఆ యొక్క ఊరంతా కూడా, ఆ నగరం అంతా కూడా ఆయన పేరు మారుమ్రోగిపోతుంది, ఆయన చాలా పెద్ద ఆరాధికుడు అని చెప్పి. షైతాన్ ఏం చేశాడంటే ఒకరోజు వాడిని ఏదో ఒక రకంగా అపమార్గం పట్టించాలి, మీలో ఎవరు ఉన్నారని చెప్పి అంటాడు. అనగానే ఒక షైతాన్ వస్తాడు. ఆడు వచ్చి అంటాడు, గురువు గారు నేను వాడిని వేసేస్తాను, అపమార్గం పట్టించేస్తాను. నేను ఎలా పట్టిస్తావు అంటే ఆడదాని మూలంగా స్త్రీని వాడుకొని అపమార్గం పట్టిస్తాను అంటాడు. శబాష్, నువ్వు లెగుతావు, నువ్వు లెగ్గుతావు ఇందులో అయితే, నువ్వు గెలుస్తావు అయితే, ఏళ్ళు అయితే అని చెప్పి అంటాడు. అనగానే వాడు వెళ్తాడు. ఎలాగా, ఈయన చాలా పెద్ద ఆరాధ ఆరాధికుడు, ఆరాధనలో ఉంటాడు. ఖురానే మజీద్ ఇదే చెప్తుంది. ఏమంటదంటే ఖురానే మజీద్ అల్లా ఏం చెప్తాడంటే దాని సారాంశం ఏమిటంటే, తీర్పు దిన రోజున కూడా షైతాన్ ఏమంటాడంటే, నేను కేవలం మిమ్మల్ని పిలిచానంటే మీరు నా పిలుపుకి జవాబు ఇచ్చేసి వచ్చేసారు, నేనేం మిమ్మల్ని చేయట్టు లాక్కెళ్ళా, ఆ తప్పుడు పని చెయ్యి, ఆ చెడు పని చెయ్యి అని చెప్పి జస్ట్ మిమ్మల్ని పిలిచేవాడిని, చేస్తే బాగుంటదేమో, ఒకసారి కోరిక తీర్చుకుంటే బాగుంటదేమో, ఒకసారి అనుభవిస్తే బాగుంటదేమో, ఒకసారి రుచి చూస్తే బాగుంటదేమో పిలిచాను, మీరు వచ్చేది మీరే చేసుకున్నారు అన్ని. ఖయామత్ రోజున ఖురాన్ యొక్క ఆయత్ యొక్క మతం ఇది. వాడు ఏం చేస్తాడంటే ఇంకా ఆ గురువు గారిని ఏ రకంగా అపమార్గం పట్టిద్దామని చెప్పి ప్లాన్ చేస్తాడు, వస్తాడు. వచ్చిన తర్వాత ఈయన చాలా పెద్ద ఆరాధకుడు, ఆరాధన చేసుకుంటూ ఉంటే ముగ్గురు అన్నదమ్ముళ్ళు ఉంటారు, ఒక చెల్లెలు ఉంటుంది. వీళ్ళు బయటికి ప్రయాణం మీద వెళ్తున్నప్పుడు ఈవిడ్ని ఎక్కడ వదలాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు షైతాన్ సలహా ఇస్తాడు. ఆలోచన వేయడమే కదా. ఏమంటాడంటే, ఎక్కడో వదలడం ఎందుకు, మీకు దగ్గరలోనే పెద్ద గురువు గారు ఉన్నారు కదా, ఆయన దగ్గర వదలండి, సేఫ్టీగా ఉంటది, మీ చెల్లెలు ఎక్కడ కూడా ఎలాంటి ప్రమాదం నష్టం నష్టం జరగదు ఆవిడికి అని చెప్పేసి అనగానే వీళ్ళ ముగ్గురు కూడా అక్కడికి వెళ్ళి ఇచ్చేస్తారు. ఎక్కడ, మా చెల్లిని మీ దగ్గర ఎడతాం గురువు గారు అని చెప్పి అంటారు. బాగా గుర్తుంచుకోండి సోదరులారా, పెద్దలారా, ఈ మాట రాసి పెట్టుకోండి. నేను ఎలాంటి ఆడదాన్ని చూసినా చాలా కంట్రోల్ అయిపోతానండి అని చెప్పంటాం, ఇది పెద్ద అబద్ధం. ఇది మనిషికి ఆకలి నేచర్, ప్రకృతి ఎలాగైతే దైవం సృష్టించాడో అదే విధంగా కామ కోరికలు అనేవి కూడా ఉంటాయి. అవి లేవంటే ఏదో తేడా హాస్పిటల్లో చూపించుకోవాలి.
ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ధోకా ఇలాగే వేస్తాడు శైతాన్. పర్వాలేదులే, పరదా లేకుండా భయాన్ చేయ నష్టమే ఉంది మనకి, మనకి ఇలాగే వేస్తాడు. పరదా అవసరమే ఉంది, పరదా లేకుండా భయాన్ చేయి, వీళ్ళన్నీ మనం ఈ ముఖాలన్నీ మనకి తెలిసిన ముఖాలే కదా, తెలిసిన ముఖాలు తెలియని ముఖాలు తర్వాత అండి. మన ఈమాన్ నాశనం అవ్వకూడదంటే మనం పరదా వేసుకోవాలి, మనం వేసుకోవాలా, వాళ్ళు వేసుకున్నా లేకపోయినా మనం వేసుకోవాలా. ఏమంటే ఆడవాళ్ళు ప్రసంగాల్లో ఖచ్చితంగా పరదా ఉండాలమ్మా, అలా చేయకూడదమ్మా, మీరు పరదా వేసుకోండి అక్కడ అని చెప్పేసి వాళ్ళకన్నా చెప్పాలి, లేదా మనమన్నా ఒక దుప్పటన్నా వేసేసి మనం కనపడకుండా మనమన్నా ప్రయత్నించాలా. ఆ బనీ ఇస్రాయేల్ యొక్క ఆబీద్, ఆ యొక్క అల్లా యొక్క భక్తుడి దగ్గర పెట్టడానికి వాళ్ళు వెళ్తే ఆ భక్తుడు ఏమంటాడంటే, బాబు మీరు ఈ పని చేయకండి, నాకు ఆరాధన డిస్టర్బ్ అవుద్ది అంటే, సరే గురువు గారు అలా చెయ్యం, మేము ఆ ఎదరింట్లో పెడతాం, మీరు కేవలం మీరు తినే అన్నం ఉంటుంది కదా, అన్నం ఆవిడికి అక్కడ గుమ్మం దగ్గర ఎట్టండి సరిపోద్ది అని చెప్పాను. పోలే ఊరోళ్ళు కదా అని చెప్పేసి ఈయన ఏమంటారంటే గురువు గారు కదా అని చెప్పేసి ఒప్పుకుంటారు, సర్లే అని చెప్పి అంటారు. అనగానే వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోతారు, వాళ్ళు అక్కడ పెట్టేస్తారు. పెట్టేగానే ఈయన డైలీ వెళ్ళేవారు, అక్కడ అన్నం అక్కడ పెట్టేసేవారు, ఆహారం గుమ్మం దగ్గర వచ్చేస్తుండేవారు. ఒకరోజు సైతాన్ ఈడికే ఈయనకేమేస్తాడంటే, నువ్వు ఇలా పెట్టి వచ్చేస్తున్నావు ఏదో అంటరాని దాని కింద చూస్తున్నావు అని చెప్పి ఆవిడ అనుకుంటది, కొద్దిగా లోపలెట్టురా అని చెప్పేసి అంటాడు. అనగానే ఈయన వెళ్ళి లోపలెట్టి వస్తూ ఉంటాడు. లోపలెట్టుకుని వస్తూ ఉంటే నువ్వు అసలు మాట్లాడతలేదంటే ఆవిడ మీద ఏదో నీకు కోపం ఉంది అనుకుంటుంది ఆవిడ, మాట్లాడు అని చెప్పి అంటాడు. అనగా ఈయన మాట్లాడటం మొదలెడతాడు. ఒకరోజు ఇలాంటి పరిస్థితిలో ఉంటారంటే ఆవిడ మతి స్థిమితులైనటువంటి పరిస్థితిలో ఉండి ఆవిడ వస్త్రావిహీనురాలు అయిపోతే, ఆవిడ వస్త్రాలన్నీ కోల్పోతే ఆ టైంలో షైతాన్ ఈయనతో హరాం యొక్క పని చేయిస్తాడు. ఎప్పుడైతే ఈ హరాం యొక్క పని జరిగిపోయిందో ఆ తర్వాత బిడ్డ కూడా జన్మిస్తాడు, ఈ అన్నదమ్ముళ్ళు ఇంకా రారు. అప్పుడు శైతాన్ వచ్చి ఏమంటాడంటే, ఆ ముగ్గురు వచ్చారంటే నువ్వు అయిపోతావు, నువ్వు నువ్వేం చేస్తావు అంటే చక్కగా తీసుకెళ్ళి ఆ బిడ్డను పాతి పెట్టే అని చెప్పేసి అంటాడు. అనగానే ఈ వ్యక్తి ఆ బిడ్డను తీసుకెళ్లి పాతి పెట్టేస్తాడు. ఒక పుస్తకం ఉంది నా దగ్గర, దాంట్లో ఉన్నటువంటి మాటలు ఇవన్నీ కూడా, షైతాన్ సే జంగ్ అని చెప్పి ఒక పుస్తకం, అది శైతాన్తో యుద్ధం అని చెప్పి. అనగానే ఆ పిల్లోడిని అక్కడ కప్పెట్టేస్తాడు. కప్పెట్టగానే ఈ యొక్క తల్లి ఉండిపోయింది కదా, ఒకరోజు రాత్రి కల్లో వచ్చి వాళ్ళ అన్నదమ్ముళ్ళు వచ్చేసినట్టుగా చూపిస్తూ, ఒకవేళ ఈవిడికి నువ్వు ఈ పని చేసేవని తెలిస్తే నిన్ను మొత్తం ముగ్గురు వేసేస్తారు, అందుకోసం ఆవిడ్ని కూడా చంపేసి పాతి పెట్టే అంటాడు. అనగానే పాతి పెట్టేస్తాడు. ఆ తర్వాత చాలా నెలలు అయిపోయింది కదా, ఈయన వెళ్ళిపోయి తర్వాత వస్తాడు. వచ్చిన తర్వాత అడుగుతారు, మా చెల్లి ఏంటంటే ఏదో వ్యాధి కారణంగా చనిపోయిందండి అని చెప్పేసి అంటే, ఈయన అబద్ధం ఆడరు కదా, అల్లా యొక్క పెద్ద పుణ్యాత్ముడైనటువంటి దాసుడు కదా అని చెప్పేసి అనుకుంటాడు. అనుకున్న తర్వాత ఆ రోజు రాత్రి షైతాన్ కలలో ఎలా వస్తాడంటే, మీ చెల్లిని చంపేసి ఆ పక్కన పాతి పెట్టేశాడు, ఆ చెల్లితో బలాత్కారం చేశాడు, ఒక బిడ్డ పుడితే ఆ బిడ్డను కూడా పక్కనే పాతి పెట్టేశాడు అని చెప్పి మొత్తం క్లియర్ గా చూపెట్టేస్తాడు. అందుకే ప్రవక్తలు హదీస్లో ఏం చెప్తారు, మంచి కళ్ళన్నీ అల్లా వైపు వస్తాయి, చెడు కళ్ళన్నీ షైతాన్ వైపు వస్తాయంటారు. ప్రవక్త గారు హదీస్ ఇది. అయితే ఆ యొక్క కళ రాగానే వీళ్ళందరూ కూడా ఏమనుకుంటారంటే, ఇలా కళ చూశాను నేను రాత్రి అని చెప్పంటే, ఆ ఇద్దరు ఏమంటారంటే అలా కాదురా, అది నిజం కాదు, కళలు కళ్ళలాగే చూడాలని చెప్పేసి వాళ్ళు లైట్ తీసుకుంటారు. అప్పుడు మూడోవాడు ఏమంటాడంటే, లేదు లేదు నాకు ఎందుకు అనుమానం ఉంది, నేను వెళ్తానని చెప్పేసి ఒకరోజు వెళ్ళి అక్కడ తవ్వగా ఆ యొక్క చెల్లి ఆ బిడ్డ శవం కనపడతాయి. వెంటనే ఆ రోజుల్లో ఉన్నటువంటి రాజు దగ్గరికి ఈ విషయాన్ని తీసుకెళ్తే రాజు ఉరిశిక్ష అమలు చేయమంటాడు. అనగానే ఉరికంబం ఎక్కుతాడు ఆ వ్యక్తి, బనీ ఇస్రాయేల్ యొక్క ఆరాధకుడు. ఆ వ్యక్తి ఉరికంబం ఎక్కగానే అప్పుడు షైతాన్ కనబడతాడు. ఓ అల్లా దాసుడా, ఇవన్నీ చేయించింది నేనే, ఆ అమ్మాయిని నీ దగ్గర రప్పించింది, ఆహారం పెడుతుంటే నీలో ఒక ఆలోచన వేసి లోపలికి పంపించింది, మాట్లాడమని చెప్పింది, ఆవిడ వస్త్రాలు కోల్పోయేలా చేసింది, అన్ని నేనే చేశా. ఇన్ని చేసినా నిన్ను ఉరికంబం నుంచి బయటికి తీయలేదా పెద్ద విషయమా? నువ్వు ఒక పని చేయి, నాకు సజ్దా చే, బయటికి రప్పించేస్తాను అంటాడు. అనగానే ఆ యొక్క వ్యక్తి వెంటనే సజ్దా చేస్తాడు, ప్రాణం పోద్ది. ధార్మిక గ్రంథాల్లో ఏం రాశారంటే, ఒక స్త్రీ కారణంగా ఒక పెద్ద అల్లా యొక్క ఆరాధన చేసే వ్యక్తి కాఫిరే చనిపోయాడు, సత్య తిరస్కారిగా చనిపోయాడు, శైతానికి సజ్దా చేసి చనిపోయాడు.